తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఇకపై రాత్రి వేళల్లోనూ టీటీడీ భక్తులకు వడలు వడ్డించనున్నారు. ఈ కార్యక్రమాన్ని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ప్రారంభించారు. ముందుగా అన్న వితరణ కేంద్రంలో స్వామివారి చిత్రపటం వద్ద వడలను పెట్టి పూజ చేశారు. అనంతరం భక్తులకు వడలు వడ్డించారు. అన్నప్రసాదం, వడల రుచి చాలా బాగుందని భక్తులు సంతృప్తి వ్యక్తం చేసినట్లు బీఆర్ నాయుడు తెలిపారు.
గత మార్చి ఆరో తారీఖు నుంచి ఈ వడలు అనేటువంటిది భక్తులకి అందజేయడం జరుగుతూ వచ్చింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల ప్రతిరోజు నలభై వేల వరకే ఈ వడలు తయారు చేసే అవకాశం ఉండింది. దాన్ని పొద్దున్నే పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఈ వడలు ఈ రోజు నుంచి వడ్డించడం జరుగుతుంది. ఆ సందర్భంగా భక్తులు కూడా చాలా మందిని అడిగాం, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వడలతో పాటు అన్ని పదార్థాలు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా అందరూ నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది నిరంతరం ప్రక్రియ కొనసాగుతుంది. ఈ పొద్దున్నే పది పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు.